అండ్ అంటే మీ కెరియర్లో ఇప్పుడు చేసిన అన్ని సినిమాలు చూసుకుంటే ఈ నెల్లూరు నరసేన అనే క్యారెక్టర్ ఇది 1 to 5 ర్యాంక్లో ఏ ర్యాంక్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
సెకండ్, థర్డ్ పొజిషన్స్‌లోనే ఉంటది. ఆ ఫస్ట్ పొజిషన్ మాత్రం Ranu Bombai Ki Ranu. కానీ దాన్ని కూడా దాటి అవ్వాలని అనుకుంటున్నాను.
జనరల్గా లిఖిత గారు, జనరల్గా అంటే ఒక 1 మిలియన్ మాకు ఒక వీడియో కానీ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఒక 10 మిలియన్ వచ్చిందంటే ఇంకా కింద మీద ఆగేది లేదు. సో అంటే 500 మిలియన్ వచ్చినప్పుడు so how you feel? And మీకు ఇండస్ట్రీ తరపు నుండి కానీ ఎవరైనా రోజులు ఇచ్చారా, ఎవరైనా చెప్పారా?
అంటే చాలా హ్యాపీ. అంటే ప్రతి దగ్గర, ప్రతి చోట వాళ్ళు ఆ సాంగ్‌కి వైబ్ అవ్వడం, దాన్ని ఎంజాయ్ చేయడం అండ్ ఎక్కడ చూసినా నువ్వు Ranu Bombai Ki Ranu అమ్మాయివి కదా! అంటే మా అమ్మాయి అంటే మా ఇంటి మనిషిలా చూసుకుంటున్నారనమాట. నాకది చాలా హ్యాపీ అనిపించింది.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ అదే లేండి, అంటే ఒకసారి కనెక్ట్ అయితే
ఏ ఊరికెళ్ళినా మంచిగా గుర్తుపట్టి, మంచిగా చూసుకుంటారు. అది నాకు చాలా నచ్చిందనమాట.
సో అంటే ఒకే సాంగ్ చేసిన వాళ్ళు ఒక అబ్బాయి ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్నారు.
అవును.
సో ఏంటి అంటే ఆఫర్ వచ్చినప్పుడు చెప్పారా రాము రాథోడ్?
ఆ! అంటే 2, 3 డేస్ ముందు చెప్పారు. అంటే ఇలా ప్యాకింగ్‌కి గానీ, ఎళ్ళే ముందు ఒక చిన్న పార్టీ గానీ అలా కొంచెం ఇచ్చారు.
పార్టీ అంటే పెద్దమ్మ గుడిలో చేసింది అంతే కదా మరి.
అంతే.
పార్టీ అంటే
మీ పార్టీలు అక్కడే ఉండి పని.
గుడిలో అండి పూజ పవన్ అంతే కదా పవన్.
పెద్దమ్మ గుడిలో భోజనాలు పెట్టిచ్చారు. అక్కడికెళ్ళి కలిసేసి వచ్చామనమాట. అంతే.
సో చూస్తున్నావా బిగ్ బాస్?
ఆ!
ఎలా అనిపించింది గేమ్?
Not bad, బానే అనిపించింది.
అంటే రియల్గా ఉన్నారా, బయట ఎలా ఉన్నారో హౌస్లో ఎలా ఉన్నారో?
మిగతా వాళ్ళందరూ అంత తెలీదు. బట్ రామన్న యాక్టివ్‌గానే ఉంటున్నాడు. ఇంకా మంచిగా ఆడాలని అనుకుంటున్నాను.
సో విన్నర్ అవ్వాలని.
హ్మ్.
రియాలిటీ షోలన్నీ కొంతమంది ఆల్రెడీ చూసే వచ్చినారు.
హ్మ్.
ఏం ఎరగను, నా దగ్గరకు రాకండి సార్, మీరు మీరే కొట్టుకు సావండి అన్నట్టు,
కొంతమంది
కొట్టుకు సావండి అన్నట్టు సైలెంట్గా కూర్చొని నువ్వు బార్బరిక్ అంతను అటు వెళ్ళిపో, మీరు బొంబాయి అంతని వెళ్ళిపో, మీరు మీరు చేసి నన్ను ఎంటర్టైన్ చేయండి అన్నట్టు ఉన్నారు. కానీ చేసిందంతా కాదు. ఈ మధ్య లాస్ట్
ఏం అడగట్లేదు కదా ఆయన. మీరు అక్కడ సారీ, మీరు అక్కడ ఏం అడగట్లేదని ఆయన
అయ్యో!
ఏం అడగాలి, అడిగితే బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా 2.0లో ఎక్కువ తమ్నైల్స్ వస్తున్నాయి డార్లింగ్.
కదా. 2.0 మాకు అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పరా?
బి.
అది D 2.0నా?
సరే.
ఆయన 2.0 కాదా?
ఆహా, ఈ
సారీ నేను
అలా కాదు మరి.
2 వరకే చూసిన, 2.0 ఎక్కడ వచ్చిందో నాకు తెలియట్లేదు, సారీ.
అలా రీసెంట్గా ఎక్కువగా కాదు డార్లింగ్. ఏం డార్లింగ్ మీ సో అంటే ఆడియన్స్ ఏంటంటే మనం చూసిందే నమ్ముతారు. సో ఏం జరుగుతుంది అక్కడ నాకు క్లారిటీ ఇస్తే. సో
అట్లా ఇవ్వలేము కదా క్లారిటీ. మనకి క్లారిటీ లేదు నాకు.
లేదు, క్లారిటీ ఉన్నట్టే మాట్లాడుతున్నావు కదా, చెప్పు డార్లింగ్.
నిజంగా నాకే క్లారిటీ లేదు. అక్కడ అవుతుంది, చేస్తున్నా.
ఏమవుతుంది, ఏం చేస్తాను
మీరు ఏం అనుకుంటున్నారో అదే అవుతుంది.
అంటే రియల్గా అవుతుందా?
లేదు లేదు, జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఫన్ అంటే మరీ అంత డెప్త్గా
అలా తీసుకెళ్ళాలి.
అంత షోకి అంటావా?
అంతే.
కాదు, అంటే కొన్ని రియాలిటీ షోలు చూసి చూసి జనాలు కూడా ఇది సోదులే ఇలా ఉంటాయి ఇలా అనుకునే వాళ్ళు నుండి ఇప్పుడు ఇది రియల్ అయినా నిజమే అనే వరకు వచ్చిందనమాట. సో జనాలు మోసం చేస్తానంటావా?
అలా అని కాదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మొన్ననే సేమ్ తను కూడా ఇచ్చింది, ఇంటర్వ్యూ ఇచ్చింది. అసలు నా టాపిక్ రాలే, అసలు నేను లేని దాంట్లో. కానీ తమ్ములేను నాది ఉంది పేరు. అసలు నాది ఎందుకుందో కూడా నాకే తెలియట్లేదు. అరే ఏం అంటే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత దాకా వెళ్ళిద్దని నేను అంత అనుకోలే. షో వరకు మాత్రమే అట్లా మనకి బయట.
ఇప్పుడు షో వరకేనా ఇది?
నేను షో వరకు మాత్రం.